వెల్కమ్ టు ఆర్పి సెవెన్ టీవీ మొదలు నియోజకవర్గ ప్రజలకు బాంసా పట్టణ ప్రజలకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు నాయకులకు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సుగునక్క గెలుపు కోసం రాత్రనక పగలనక శ్రమించిన కార్యకర్తలకు ధన్యవాదాలు మన ప్రభుత్వం ముందు మన ముఖ్యమంత్రి ఉన్నారు ప్రజల సమస్యలు ఏమైనా ఉంటే కార్యకర్త నాయకులు నా దృష్టికి తీసుకువస్తే తక్షణమే ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్ళి ప్రజల సమస్యలు అమలు అయ్యేటట్టు చేస్తామని కార్యకర్తలకు నాయకులకు ఎలాంటి సమస్య అయినా నేను ముందు ఉండి నా వంతుగా సాయం చేస్తానని మనం నిరుత్సాహపడే అవసరం లేదు నాయకులంటే ఒక రకంగా జరుగుతాయి మన నియోజకవర్గంలో బీజేపీకి ఆధిక్యత వచ్చిందని మనం ఏం నిరుత్సాహపడవద్దు ఈరోజు గెలుపు ఓటమి దిశగా ప్రయాణిస్తుంది ఉత్తరప్రదేశ్లో బీజేపీ ప్రభుత్వం ఉన్న వారణిలో ప్రధాని నరేంద్ర మోడీ పోటీ చేస్తున్న రాష్ట్రంలోని అయోధ్యలో అఖిలేష్ యాదవ్ పార్టీకి చెందిన సమాజవాది పార్టీ ఎంపీ అభ్యర్థిగా గెలవడం జరిగిందని ఏదేమైనా గెలుపోటములు సహజంగానే ఉంటాయి మనం ముప్పై ఏళ్ళ రాజకీయంలో ఎన్నో గెలుపోటములు చూసాం మనం ప్రజల పక్షాన నిలబడదాం ప్రజల సమస్యల కోసం పాటుపడదాం కార్యకర్తలు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు కార్యకర్తలకు నేను ఒక కుటుంబ సభ్యునిగా భావిస్తాను కార్యకర్తల సమస్యలు ప్రజల సమస్యలు తీర్చడానికి నేను ఎల్లప్పుడూ ముందుంటాను సామాన్య ప్రజల మనసును గెలుచుకొని రాబోయే ఎన్నికల కోసం మానసికంగా సిద్ధం రాబోయే ఎన్నికల కోసం మానసికంగా సిద్ధమైదాం జై హింద్ జై కాంగ్రెస్ మహింసా డివిజన్ ప్రజలకు ఎనిమిది మండలు మరి టౌను ప్రాంత ప్రజలకు మా కార్యకర్తలు అందరూ కాంగ్రెస్ పార్టీ సుదునక్క గెలుపు కోసం కృషి చేసిన ప్రతి ఒక్క కార్యకర్తకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ ప్రభుత్వం మనగొంది ముఖ్యమంత్రి మన మీకు మీకేమైనా బాధలు ఉంటే తప్పకుండా ప్రజల సమస్యలు మా దృష్టికి తీసుకురండి మేము ప్రజల దృష్టికి తీసుకు ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి ప్రజా సమస్యలు తీర్చడానికి తప్పకుండా నా వంతు క్షయాశక్తులుగా కృషి చేయడం జరుగుతుంది ఒకటే మనం నిరుత్సపడాల్సిన అవసరం లేదు ఈ ఎన్నికలంటే ఒక రకంగా జరుగుతాయి మన దగ్గర బీజేపీకి ఆధిక్యత వచ్చిందని మనం నిరుత్సపడద్దు ఈరోజు గెలుపు ఓటమి దిశగా ప్రయాణిస్తుంది మీరు ఒక చిన్న ఉదాహరణ ఉత్తరప్రదేశ్లో అయోధ్యలో రాముడున్నాడు దేవుడు ఆదిత్యనాథ్ ముఖ్యమంత్రిగా ఉన్నారు ప్రధానమంత్రి గారు కూడా వారణసి ఉన్నారు అక్కడ అఖిలేష్ యాదవ్ అభ్యర్థి ఎస్పీ అభ్యర్థి అయోధ్యలో గెలవడం జరిగింది ఏదేమైనప్పటికీ గెలుపుకోవటం సహజంగానే ఉంటాయి మనం ముప్పై సంవత్సర రాజకీయ జీవితంలో ఎన్నో గెలుపుకోవటం చూసాం మనం ప్రజల పక్షాన్ని నిలబడదాం ప్రజల కోసం పోరాడదాం కార్యకర్తలు అందరికీ మనస్ఫూర్తిగా ఒక కుటుంబ సభ్యుల మాదిరిగా వాళ్ళ సమస్యలు తప్పకుండా తీరుస్తాం ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తాం సామాన్య ప్రజల మనసును గెలిపించుకొని రాబో ఎన్నికల కోసం మానసికంగా సిద్ధమవుతాం జై ఇన్ జై కాంగ్రెస్